ఏకగ్రీవముగా అయినా క్షమించాడండి. అయినా తండ్రికి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమన్నారు. ఎంత గొప్ప ప్రేమ! ఆ ప్రేమమయుడు, ఆ ప్రేమ మూర్తి, ఆ ప్రేమ నీ పట్ల, నా పట్ల, ఆ రాణు వారి పట్ల, ఆ యూదుల పట్ల ఆయనకు అపరిమితమైన ప్రేమ, అపరిమితమైన ప్రేమ. వారు ఏమి చేసినా, ఇంకొక మాట చదువుకుందాం, ఇరవై మూడు పన్నెండులో కూడా ఆ హేరోదు పిలాతు అప్పుడు అప్పటి వరకు కూడా శత్రువులు ఉంటండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసే ముందు ఆయన తీసుకొచ్చారో వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. పిలాతు హేరోదు మిత్రులు అయిపోయారటండి. మిత్రులుగా చేసిన క్షమ, మిత్రులుగా చేసిన క్షమ, క్షమ పెడుతున్నాడు. వాళ్ళు అప్పటి వరకు శత్రువులు కానీ అప్పుడు మిత్రులు అయిపోయారు. ఎంత క్షమించాడండి. అయినా వారి కోసం తండ్రిని వేడుకుంటున్నాడు యేసు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో గను వీరు ఎరుగురు గనుక, వీరు చేసేది వీరికి తెలియదు. నిజముగా నేను యేసుక్రీస్తు, నిజముగా నేను లోక రక్షకుడును, యెహోవా కుమారుణ్ణి అని నిజముగా తెలిస్తే వాళ్ళు వాక్యానుసారముగా ఆత్మ సంబంధమైన దృక్పథంతో వాళ్ళు చూడలేదు, కానీ శరీర సంబంధమైన దృక్పథంతో యేసుక్రీస్తు ప్రభువాన్ని చూశారు. కాబట్టి ఆయన్ను సిలువ వేయడానికి ఇష్టపడ్డారు, ఆయన హింసించడానికి ఇష్టపడ్డారు, ఆయన బాధ పెట్టడానికి ఇష్టపడ్డారు, ఆయన కొరడాలతో కొట్టడానికి ఇష్టపడ్డారు. ఆయన శరీరానుసారముగా వారు చూశారండి. ఆత్మానుసారముగా చూసినట్లయితే ఆయన సిలువ వేయడానికి ఏ మనుషుని వల్ల కాదు, ఎవరు కూడా కాదు, రాజైనా సరే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మానుసారమైన మనసు లేదు కాబట్టి అందుకు అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరయ్యా, వీరిని క్షమించండి అని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ క్షణములో, ప్రాణం పోయే క్షణములో కూడా మన కోసమే, మన పాపాల కోసమే, మన దోషాల కోసమే, మనకు రావాల్సిన శిక్ష నిమిత్తం, ఆ శిక్ష వీరి మీద ఏదో వీరికి తెలియదు, వీరు ఎరుగరు, వీరిని క్షమించమని ఆయన వేడుకుంటున్నారు. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప కరుణ. ఇలాంటి ప్రేమ మనుషుల మధ్య కనపడదు, ఒక ప్రేమికుల మధ్య కనపడదు, తల్లిదండ్రుల మధ్య కనపడదు, ఆ తల్లిదండ్రులు పిల్లల మధ్య కనపడదు. కానీ ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే నీ గురించి ఆయన క్షమించాడు. తండ్రిని వేడుకున్నాడు, నిన్ను క్షమించాడు, నిన్ను కరుణించాడు. ఆ తండ్రిని గుర్తు చేసుకోవాలి. ఆ శిలువలో ఆ వేలాడుతూ ఆయన స్థితిని మరచి, నిజముగా ఈ భూప్రపంచంలో ఇజ్రాయెల్ అనేది నడిపట్నం అనేది ఆసియా ఖండంలో అది మధ్యన ఉంటుందన్నమాట. అక్కడ పన్నెండు గంటలకి నిజం ఒక మంచి ఒక లేత ఒక చెట్టు కనుక ఆ పన్నెండు గంటల టైంలో అట్లా ఉన్నట్లయితే ఆ చెట్టు కూడా మాడిపోతుందంటండి. విపరీతమైన హీట్ అన్నమాట. యాభై ఐదు డిగ్రీలు మినిమం ఉంటుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆయన శరీరాన్ని, ఆయన దేహాన్ని, ఆయన స్థితిని మరచి, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగురయ్యా, వీరిని క్షమించాయా, వీరిని కరుణించు, వీరిని ఆ, మళ్ళా అదంతా మనసులో పెట్టుకోకుండా వారిని క్షమించాయా అని క్షమతో క్షమతో యాభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ విపరీతమైన ఉష్ణ స్థితిని కూడా తట్టుకొని మన కోసమే ఆలోచిస్తున్నాడు. మన కోసమే ఆయన తపన, మన కోసమే ఆయన ఆలోచన. చనిపోయేటప్పుడు కూడా ఆ ప్రాణం అంతా ప్రాణాధారముగా తన ప్రాణాన్ని పోసాడంటండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడు పదిలో ప్రధాన యాజకులను శాస్త్రులను నిలబడి ఆయన మీద తీక్షణముగా నేరం మోపెను. తీక్షణంగా నేరం మోపినా క్షమించాడు. ఏకగ్రీవంగా కేకలు వేసి సిలువ వేయమన్నా క్షమించాడు. వారికి ఇష్టం వచ్చినట్టు చేసినా క్షమించాడు. వారు ఒకరికొకరు శత్రువులే ఉన్నారు అప్పటి వరకు, కానీ పిలాతు హేరోదు అప్పుడే మిత్రులే, అయినా క్షమించాడు. ఎంత గొప్ప ప్రేమ! ఆయన శరీరం మీద సొగసు స్వరూపమైన అందమైన దేహం మీద ముళ్ళ కిరీటం పడినప్పుడు అదంతా కూడా లోపలికి ప్రెస్ అయినప్పుడు అయినా ఒక్క మాట మాట్లాడలేదండి. రాను వారు ఒక్క మాట మాట్లాడాడు. ఉమ్ము వేయించుకున్నాడు, బుడిగుద్దులు కొట్టించుకున్నాడు, ఎంతో అది నెట్టేశారు, కాలుతో తన్నేశారు, అయినా అయినా క్షమించమన్నాడు. ఎంత ప్రేమ అండి! ఇలాంటి ప్రేమ చూడగలమా? ఈ ప్రపంచంలో దొరుకుతుందా? ఈ ప్రపంచంలో మతాన్మాదులు మార్చేదే ఈ ప్రేమ. ఈ ప్రపంచంలో ఆ పాపుని, ఘోరమైన పాపుని క్షమించేదే ఈ ప్రేమ. ఇటువంటి ప్రేమ లేకపోతే ఈ ప్రపంచంలో రెండు వందల యాభై దేశాల్లో అనేక మంది జనాభా క్రైస్తవులు అయ్యేవాళ్ళు కాదు. ఆ శిలువలో చూపిన ప్రేమ, ఆ శిలువలో చూపిన నీ పట్ల నా పట్ల చూపిన ప్రేమ, తండ్రి మీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగక. ఒకప్పుడైతే అలాంటి వారమే, ఆ రాను వారమే మనం కూడా, ఆ శాస్త్రులమే మనం కూడా, ఆ సద్దూకయ్యులమే మనం కూడా, మనము కూడా అలాంటి వారమే ఆయన ఎరగనప్పుడు. ఇప్పుడైతే ఆయన ఎరిగాం. అయ్యా నేను ఎంత ఘోరమైన పాపం. వ్యక్తిగత విమర్శ చేసుకోవాల్సిన సమయం ఇది. నా కొరకే ఆ సిలువ యాగం, నా కొరకే ఆ సిలువ శ్రమ, నా కొరకే ఆ సిలువలో అది శిక్ష అంతా నాకు రావాల్సిన శిక్ష అంతా కూడా ఆయన మోసాడని అది ఆత్మవిమర్శ మనం చేసుకోవాలి. అందుకంటున్నాడు, తండ్రి మీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగును కనుక క్షమించమన్నాడు. ఇంకో మాట చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడు, మెత్తబడిన వానిగాను దోషమును బట్టి నలగొట్టబడెను, రోగములను వ్యసనములను వహించెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ప్రియ దేవుని బిడ్డలారా, సొగసు స్వరూపం అండి. పదివేల మందిలో అతి సుందరుడు అండి, పదివేల మందిలో అతి కాంక్షణీయుడు. ఆయన మాట్లాడితేనే ఆ మాటలకే కొన్ని లక్షల వేల మంది కూడా గుమికూడతారు. ఆయన నడిస్తేనే ఆ త్రోవంతా కూడా సుందరమైపోతుంది. ఆయన చూసిన తోడనే ఎంతమందిలో ఉన్నా కానీ ఆయన ప్రత్యేకంగా కనబడతాడు. అది సుందరమైన దేహం, అది సుందరమైన రూపం, అది సుందరమైన ఆ శరీరాన్ని నాగల చాలుగా కొరడాలతో కొట్టి హింసించి ఆ రక్తపు ముద్దగా చేశామండి. ఇంకో మాట ఏమంటాడంటే యెషయా గ్రంథంలో, మొత్తబడిన వాడిగా చేశాడు. అంత సుందరమైన దేహం నీ కోసం నా కోసం మొత్త కురూపిగా, ఒక ఏమీ లేని ఆ సొగసు స్వరూపం, ఒక మనిషిలాగా గుర్తించినట్టుగా చే అందుకే అంటున్నాడు, తండ్రి వీరు ఎరుగురయ్యా, వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగురు, వీరిని క్షమించమని తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. లాస్ట్ మినిట్లో, ప్రాణం పోయే మినిట్లో. ప్రేమన దేవుని బిడ్డలారా, ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవద్దా? ఈ క్షణమే కాదు, ఈ రోజే కాదు, ప్రతి క్షణము కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను క్షమించాడు నా దేవుడు, నన్ను కనికరించాడు నా దేవుడు, నాపై జాలి చూపించాడు నా దేవుడు, నాపై ప్రేమ చూపించాడు. అంత గొప్ప ప్రేమ, నా భార్య నన్ను ప్రేమించలేదు, నా భర్త నన్ను పెంచి ప్రేమించలేదు, నా పిల్లలు నన్ను ప్రేమించలేదు, నా అన్నవారు నన్ను ప్రేమించలేదు. కానీ యేసయ్యా, అనుక్షణము నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, ఆయన నిన్ను క్షమిస్తూనే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదిలో కూడా, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా ఉన్నాయి, అడ్డముగా ఉంది. అడ్డముగా ఉన్న దోష శిక్ష యావత్తు యావత్తు ఆ సిలువ అనే గానుగలో నలగొట్టబడి, శ్రమ పెట్టబడి, మెత్తన చేయబడి, సొగసు స్వరూపం లేకుండా ఆయన స్థితిని ఒక ద్రాక్ష పండు ఎలా మెత్త అయిపోయి సొగసు రక్త ముద్దగా రక్తముగా గావించబడుతుందో, ఆ సిలువ అనే గానుగలో ఆయన సొగసు స్వరూపాన్ని కోల్పోయి ఒక రూపం లేని వారిగా చేయబడ్డాడు. ఎవరి కోసం? మన కోసం. ఆయన అందుకే క్షమించాడు. తండ్రి, మీరు ఏమి చేస్తున్నారు, మీరు ఎరుగురు కనుక వీరు క్షమించినారు. ఆ దోష శిక్ష యావత్తు కూడా తండ్రికి మనకు ఉన్న అడ్డాన్ని తీసివేశాడండి సిలువ అనే గానుగలో, సిలువ అనే గానుగలో. ఇది నువ్వు ఆలోచించవా? ఇది జ్ఞప్తికి చేసుకోవా? నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నా తండ్రి, నా యేసయ్య నా దోషాలు తీసివేశాడు. సంతోషముగా ఆనందంగా ఉండాల్సిన పరిస్థితులు ప్రియమైన దేవుని బిడ్డ, ఎటువంటిదైనా, నీ కరువైన, బాధ అయినా, శ్రమైన, దుఃఖమైన, అది ఏదైనా కానీ నా తండ్రి నాకున్నాడు, నా యేసయ్య నాకున్నాడు, నాకు చాలిన దేవుడు, నన్ను అనుక్షణము కాపాడే దేవుడు, అనుక్షణము ప్రేమించే దేవుడు, అనుక్షణము కృప చూపించే దేవుడు, అనుక్షణం నాతో ఉన్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవా? ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రికి మనకున్న అడ్డాన్ని తీసివేశాడండి. అది ఎవరు కూడా కాదు. అది ఋగ్వేదంలో ఒక మాట ఉంటుంది, సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యకం తద్రక్తం పరమాత్మేనం పుణ్యదాన బలియాగం బలియాగం శాంతి శాంతి అంటారు. అంటే మానవుల జన్మ కర్మ పాపం పరిహారం కావాలంటే ఆ దేవాతి దేవుడే మానవ రూపంలో వచ్చి తద్రక్తం పరమాత్మే నా పుణ్యదాన బలియాగం, ఆయనే పరమాత్ముడై ఉండి ఈ లోకానికి ఒక మానవుడిగా వచ్చి సిలువనే గానుగలో రక్తము చిందించాలంటండి. ఆ ఋగ్వేదంలో ఋగ్వేదంలో రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సిలువనే గానుగలో నలకొట్టబడ్డ గోల్కొత్త కొండ మీద ఆ కనీసం వంద నుంచి నూట యాభై కేజీల సిలువను మోస్తూ రానువారు దెబ్బలు తింటూ, రానువారు చిత్రహింసలు పెడుతుంటే, ఆ చుట్టుపక్కల వారు చిత్రహింసలు పెడుతుంటే ఏమి మారు మాట్లాడకుండా ఒక గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించి వారి ఎట్లా ఎట్లయితే మౌనంగా ఉంటుందో అలా ఆ క్షమ క్షమ కోసమే మనం బ్రతకాలంతే. నీ గొప్పతనం కాదు, నీ యొక్క ఈ లోకంలో ఉన్న స్థితి కాదు, కానీ ఆయన క్షమించాడండి. నిజంగా తండ్రి కోపము, తండ్రి ఉగ్రత, తండ్రి యొక్క ఆ పౌరుషాన్ని మనం తట్టుకోలేము, తట్టుకోలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ క్షమను ఒకసారి జ్ఞాపకం చేసుకో. రాను వారు హింసించిన వాళ్ళు ఎట్లా మాట్లాడినా, ఎట్లా ఏం చేసినా మారు మాట్లాడకుండా క్షమించాడు. అంత గొప్ప ప్రేమ. కాస్త ఇంకో అదే మాట చదువుకుందాం. ఇరవై మూడు ముప్పై నాలుగు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించాయా, క్షమించాయా. ఆ మాట అర్థం, మొదటి మాట, మన జీవితాలను మార్చేయాలా, మన జీవితాల్లో రోషం రావాలా, మన జీవితాలకు ఒక కొత్త దళం రావాలా, మన జీవితాలకు ఉన్న నూతన తేజస్సు, నూతన శక్తి, ఒక నూతనంగా జన్మించిన వ్యక్తిగా ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఆ జీవితాల్లో అలా బ్రతుకుతూ అనేక మందికి ప్రేమను పంచాలా, అనేక మందికి క్షమ క్షమించాడయ్యా. ఒక్కసారి ఆ శిలువ దగ్గరికి రా, యేసుక్రీస్తుని నిజమైన దేవుడని ఒప్పుకో, నమ్మి బాప్తిసం పొందు, నువ్వు రక్షించబడతావని మన చుట్టుపక్కల వారికి, మన స్నేహితులకు, మన బంధువులకు, మనకున్న లొకాలిటీలో, మనకున్న స్థితిలో ఎక్కడైనా సరే ఈ మాటలను, ప్రేమ కలిగిన మాటలను చెప్పాలి. ఆ బాధ్యత నీకు ఉంది అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నువ్వుగా రక్షించబడ్డావని అంతవరకే కాదు, కానీ నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది, అది నీ మీద ఉంది. దేవుడు అదే చూస్తున్నాడు. నా కుమారుడు, నా కుమార్తె నా గురించి చెప్తుందా, నా గురించి ఒక్క మాట అయినా మాట్లాడుతుందా, ఎవరి ముందు ఆయన ఒప్పుకుంటుందా, నిజమైన దేవుడు నేనే, నీ పాపాలు క్షమించిన దేవుడు నేనే అని అని ఆయన చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ క్షమ, ఆ క్షమను వర్ణనాతీతం. ఆ క్షమ అనేది అది వర్ణించలేదు, కవులు వర్ణించలేరు, మేధావులు వర్ణించలేదు, జ్ఞానులు మినిట్లో ఆయన క్షమిస్తున్నాడు. తండ్రి నీకోసం విజ్ఞాపన చేస్తున్నాడు, నీకోసం ప్రార్థన చేస్తున్నాడు, నీకోసం ఆయన నీ వైపే చూస్తున్నాడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈ మాటను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. సిలువలో పలికిన ప్రతి మాట కూడా చాలా విలువైనది, విలువైనది. Thank you అండి, thank you very much.